కళాకారులు వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అయితే పూర్వము ఈ గ్రామంలో జానపద కళలు ఉండేవి. మా కుటుంబీకులు, మా తండ్రి దగ్గర నుండి మిగతా పెద్దలందరూ ఆ రోజుల్లో విద్యుత్ ఉండేది కాదు, మైకులు ఉండేవి కాదు. ఎక్కడెక్కడి నుండో ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ రోజుల్లో చెక్క భజని, చిరతల భజని లాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో ఉండేవి. ఇప్పుడు మారిన పరిస్థితుల వల్ల, టీవీ మాధ్యమాల వల్ల ఇవన్నీ క్షీణిస్తున్నాయి. కాబట్టి మళ్ళీ ఈ నాటక రంగాన్ని ఊపిరిపోయాలని మరొక చిన్న ప్రయత్నాన్ని ఈరోజు మేము ప్రారంభించాం. దీనికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు మరి మన ఎమ్మెల్యే గారు అయితేనేమి, మన ప్రాంతంలో ఉన్న పెద్దలైతేనేమి అందించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మిత్రుడు ఆనందరావు గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ప్రియ ఆనందరావు గారు.